Hi friends, welcome back to our YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసేయండి. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మా అల్లుడు ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. నేను, మా అమ్మ అండ్ మా పిల్లలు ఇద్దరు, మా నాన్న అండ్ మా వారు, మా చెల్లి రాలేదు. సో ఇంకా మా తమ్ముడు, మా మరదలు అనమాట. సో రాఖీ వ్లాగ్లో చూపించాను కదండి, మా అమ్మ అండ్ మా చెల్లి, వాళ్ళ చెల్లి మా పిన్ని. సో బాబాయి, మామయ్య, ఇంకో బాబాయ్ అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇంకా కేక్ అనమాట. కేక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కొంచెం కోల్డ్తో సరిగా గొంతు రావట్లేదు. ఇంకా బాబు కొంచెం చికాకు చేస్తుంటే ఆడిపిస్తున్నారు. అండ్ మా పిన్ని, బాబాయ్, తమ్ముడు, మరదలు అండ్ మా చెల్లి అనమాట. సో ఇంకా అక్కడ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసాము. యాక్చువల్గా ఏంటి అంటే నైట్ పెట్టుకోలేదండి, వర్షాకాలం కదా. సో మధ్యాహ్నం టైంలో అలా పెట్టుకొని, అంటే ఓన్లీ మా ఫ్యామిలీ, అంటే అమ్మమ్మ తరపు నుంచి ఉన్న ఫ్యామిలీ, అమ్మమ్మ తాతయ్య తరపున వరకు పిలుచుకొని సింపుల్గా గ్రాండ్గా, గ్రాండ్ అని లేదు, సింపుల్గా చేసుకున్నాము. అన్నప్రసన్న కూడా చేయలేదు అని చెప్పేసి బర్త్డే వరకు చేసేసుకున్నారనమాట. సో ఇంకా అక్కడ క్యాండిల్ అయిపోయింది. ఇంకా పక్కన బెలూన్స్, స్నో అంతా మొత్తం మనిషి మీద చింపిస్తున్నారు. మా బాబాయ్ వచ్చి కేక్ అంతా పాడైపోతుంది, అలా చేయకండి అని చెప్పి క్లోజ్ చేసేసి స్నో కొడుతున్నారనమాట. ఏంటి అని అంటే కేక్ మీద పడితే ఏమవుతుందంటే అందరికీ పెడతాం కదా ఫ్రెండ్స్, సో కొంచెం చేదుగా అయిపోతుంది, స్నో మంచిది కాదు కదా. సో ఇంకా అలా కట్టేసాము. అండ్ మా పాప, మా చెల్లి వాళ్ళ పాప కూడా మామ దగ్గరే ఉంటాము అని చెప్పేసి అసలు రావట్లేదు అనమాట. సో ఫైనల్లీ అయితే క్యాండిల్ కూడా అయిపోయింది, స్నో కొట్టేశారు, కేక్ కటింగ్. నానమ్మ, తాతయ్య, మనవడు, కొడుకు, కోడలతో కట్ చేసేసుకుంటున్నారు. కట్ చేసేటప్పుడు ఏంటంటే కాన్సన్ట్రేషన్ మొత్తం మా బాబాయ్ మీదే ఉంది, మా అల్లుడిది. తాత తాత అని చెప్పేసి ఇంకా కట్ చేపించేసి ఇంకా ఫైనల్గా తినిపించేశారనమాట. కొంచెం లైట్గా ఇంకంతే. మా చెల్లి, she my one of the best friend అనమాట నా ఫ్యామిలీలో. ఫస్ట్ మా అమల పిన్ని అంటారు, బెంగళూరులో ఉంటారనమాట, వాళ్ళు రాలేదు. తను నెక్స్ట్ నెక్స్ట్ ఇందాక అమ్మ వాళ్ళ సెకండ్, అమ్మ తర్వాత సిస్టర్ అనమాట. అక్కడ రింగ్ ప్రజెంట్ చేస్తున్నారు గిఫ్ట్. తిను వచ్చేసి సత్తుపల్లిలో జాబ్ చేస్తుంది ఫ్రెండ్స్. మా బాబాయ్ ఐటీసీలో వర్క్ చేస్తారు. ఇంకా అమ్మ కూడా, మా నాన్న రాలేదు కదా, సో సింగిల్గా రింగ్ అనేది గిఫ్ట్ అనమాట. ఇంకా ఫైనల్లీ రింగ్ ప్రజెంట్ చేసేస్తారు. బట్ వాడు తెలీదు కదా, ఆగట్లేదు. ఇంకా మా చెల్లి వచ్చేసి ఇక్కడ బ్రాస్లెట్ పెడుతుంది, not a gold, silver. Gold silver రేట్లు ఆకాశానికి వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వాళ్ళ నానమ్మ అంటే మా తమ్ముడు వాళ్ళ నానమ్మ, మా బాబాయ్ వాళ్ళ మమ్మీ వెండి చైన్ అనేసి పెట్టేసి, ఇంకా కొంతమంది చిన్న చిన్న గిఫ్ట్స్ మా మామయ్య అంటే మా బాబాయ్ వాళ్ళ బావగారు అండ్ సిస్టర్ అనమాట. సో నాకు అత్తయ్య, మామయ్య, మా బామర్దులు పెట్టేస్తున్నారు రింగ్ అనేది. ఇంకా మా అమ్మమ్మ, మా తాతయ్య. సో కొంచెం లేట్గా వచ్చారు అక్కడే, బట్ కొంచెం అందరూ ఇది అయ్యాక వచ్చారు, దిగనివ్వండి ఏం కాదు అని చెప్పేసి. ఇంకా అలా తెలిసిన వాళ్ళు వచ్చి గిఫ్ట్స్ చిన్న చిన్నవి అంటే ఇలాగే ఈమె వచ్చేసి మా మరదల వల్ల ఏమవుతుంది, సిస్టర్ అవుతుంది అనమాట తను, అత్తయ్య, పెద్దమ్మ అలా అవుతారు. సో ఇంకా ఏమొచ్చేసి మా నానమ్మ, అమ్మమ్మ అంటే మా తాతయ్య తరపు నుంచి అనమాట. వాళ్ళందరి రిలేషన్స్ వచ్చి అలా దిగుతున్నారు. అండ్ మీకు మా బర్త్డే సెలబ్రేషన్ ఎలా నచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా రిలేషన్స్ వచ్చి దిగుతున్నారు. వీళ్ళిద్దరు మా మేనత్తలు అనమాట, మామయ్య వాళ్ళ వైఫ్స్ ఇద్దరు. ఇంకా లాస్ట్కి కేక్ ప్రజెంటేషన్ అది ఇది. నేను అంటే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, జస్ట్ పిక్ ఒకటి తీశారు, లాస్ట్లో యాడ్ చేసేస్తాను అనమాట. నేను అన్నీ తీసుకున్నాను, బట్ నన్ను ఎవరు తీయలేకపోయారు. ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ కట్ చేసింది అమ్మ అండ్ పిన్ని అందరు కలిసి కట్ చేసేసి అన్నీ సర్వ్ చేస్తున్నారు, అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి మా బామ్మర్ది, మా తమ్ముడు, ఇంకా ఫైనల్గా మా ఇంకో చెల్లి అండ్ మా మరిది, ఇద్దరు పిల్లలు. సో ఇంకా మనం సెలబ్రేషన్ చేసుకున్నాక లంచ్ లేకపోతే ఎట్లా ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి chicken, next white rice, biryani and sambar, పెరుగు చట్నీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ నవ్విస్తున్నారనమాట ఫుడ్ అందరు తింటుంటే. ఇది మా చిన్న పిన్ని అని ఉంటుంది, బెంగళూరులో ఉంటారండి. తన కోసం అని చెప్పి చూపిస్తున్నారు, వీడియో చూస్తుంది కదా అని చెప్పి, బట్ తప్పుగా అనుకోవద్దు. So thank you for watching, bye.